పహల్గామ్ ఉగ్రదాడి ఘటనపై భారత ప్రభుత్వం సీరియస్ యాక్షన్స్ తీసుకుంటోంది. పాకిస్తాన్తో ఉన్న దౌత్య సంబంధాలను తగ్గించింది. కీలకమైన సింధు జల ఒప్పందాన్ని నిలిపివేసింది. పాకిస్తాన్ వీసాలను రద్దు చేసింది. భారత్లోని పాకిస్తానీలు వారం రోజుల్లో భారత్ విడిచి వెళ్లాలని కేంద్రం ఆదేశాలు ఇచ్చింది. దీంతో పాకిస్తాన్ విలువెల్లాడుతోంది. ఏప్రిల్ ఇరవై నాలుగున పాకిస్తాన్ స్టాక్ ఎక్స్చేంజ్ రెండు వేల పాయింట్లు కుప్పకూలింది. పాకిస్తాన్ పైకి మేకపోతు గాంభీర్యాన్ని ప్రదర్శిస్తున్నప్పటికీ ఆ దేశంలో ఆర్థిక పరిస్థితి మరింత దిగజారుతోంది.
పహల్గాం ఉగ్రదాడి తర్వాత పాకిస్తాన్ పట్ల భారత్ కఠిన నిర్ణయాలు తీసుకుంటోంది. ఇందులో భాగంగా సింధు జలాల ఒప్పందాన్ని నిలిపివేసింది. ఈ నిర్ణయం పాకిస్తాన్కు పెద్ద దెబ్బ అని నిపుణులు చెప్తున్నారు. సింధు జలాల ఒప్పందాన్ని నిలిపివేయడం వల్ల పాకిస్తాన్ వ్యవసాయ ఆర్థిక వ్యవస్థపై తీవ్రమైన ప్రభావం చూపుతుందని, తద్వారా పాకిస్తాన్ దేశ ఆర్థిక వ్యవస్థపై ఆ ప్రభావం పడుతుందని నిపుణులు హెచ్చరించారు. వ్యవసాయ రంగం పాకిస్తాన్ జీడీపీకి ఇరవై రెండు పాయింట్ ఏడు శాతం తోడ్పడుతుందని, ముప్పై ఏడు పాయింట్ నాలుగు శాతం శ్రామిక శక్తికి ఉపాధిని కల్పిస్తుందని రెండు వేల ఇరవై రెండు ఇరవై మూడు ఆర్థిక సర్వే తెలిపింది. అయితే సింధు జలాల ద్వారా పాకిస్తాన్లోని తొంభై శాతం ఆహార పంటలకు సాగునీరు అందుతుంది. ప్రస్తుతం భారత్ నిర్ణయం ఆ దేశ వ్యవసాయ రంగంపై తీవ్ర ప్రభావం చూపనుంది. పాకిస్తాన్ అత్యంత కష్టాల్లోకి కూరుకుపోతోంది. మాజీ ప్రధాని ఇమ్రాన్ ఖాన్ జైలు శిక్ష, బలూచిస్తాన్లో తిరుగుబాటు కారణంగా ఆ దేశంలో ఇప్పటికే రాజకీయ గందరగోళం నెలకొంది. మరోవైపు పాక్ విదేశీ మారకద్రవ్యం నిల్వలు గణనీయంగా పడిపోయాయి. పాకిస్తాన్ టీ, తేయాకును దిగుమతి చేసుకోవడానికి అప్పు చేయాల్సి రావడంతో ఇటీవల మంత్రి అహ్సాన్ ఇక్బాల్ ప్రజలకు టీ తాగడాన్ని తగ్గించుకోవాలని కోరాడు. ఈ ప్రకటన పాకిస్తాన్ విదేశీ నిల్వల అస్థిర పరిస్థితిని హైలైట్ చేసింది. మే రెండు వేల ఇరవై మూడులో ద్రవ్యోల్బణం రికార్డు స్థాయిలో ముప్పై ఎనిమిది పాయింట్ ఐదు సున్నా శాతానికి పెరగడంతో ఆ దేశ ఆర్థిక వ్యవస్థ ఇబ్బందుల్లో పడింది. మొత్తానికి భారత్ తీసుకుంటున్న నిర్ణయాలు పాకిస్తాన్ గుండెల్లో రైళ్లు పరిగెత్తిస్తున్నప్పటికీ పైకి మాత్రం పాక్ మేకపోతు గాంభీర్యాన్ని ప్రదర్శిస్తుందని నిపుణులు పేర్కొంటున్నారు.